Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా sbi ఖాతాదారుల కోసం ఇప్పుడిప్పుడే sbi మరో అదిరిపోయే స్కీమ్ తీసుకొచ్చింది. దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ దిగ్గజ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారుల కోసం నిత్యం అనేక రకాల స్కీములు, సర్వీసులు తీసుకొస్తుంది. ఇక దేశంలోనే నలభై కోట్ల మంది కస్టమర్లు కలిగిన అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ తాజాగా sbi autosweep గరిష్ట పరిమితిని పెంచింది. పొదుపు ఖాతాలో ఉన్నవారికి అదనపు రాబడి పొందేందుకు sbi మరో సరికొత్త స్కీమ్ తీసుకొచ్చింది. తాజాగా sbi తీసుకొచ్చిన ఈ స్కీమ్ ఏంటి, ఈ స్కీమ్ వల్ల సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ హోల్డర్లకు ఎలాంటి బెనిఫిట్స్ ఉండబోతున్నాయి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. మీరు sbi bank account holder అయినా, బ్యాంక్ అకౌంట్ ఉన్నవారైనా వెంటనే మన ఛానల్ని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులకు sbi auto sweep అనే కొత్త ఆప్షన్ తీసుకొచ్చింది. దీంతో మనకి సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ హోల్డర్లకు గరిష్టంగా ముప్పై ఐదు వేల వరకు ఉన్న ఆటో స్వీప్ను ఇప్పుడు గరిష్టంగా యాభై వేలకు పెంచారు. దీంతో పొదుపు ఖాతాలకు అదనపు వడ్డీ అయితే రాబోతుంది. ఈ మేరకు తాజాగా sbi అందరికీ sbi ఖాతాదారులకు ఈమెయిల్స్ కూడా పంపుతుంది. అలాగే ట్విట్టర్ వేదికగా కూడా sbi auto sweep option అయితే తీసుకొచ్చింది. ఇక ఎంఓడి ఆప్షన్ కింద ఎవరైనా సరే బ్యాంకు ఖాతాదారులు sbi అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో M O D option multi option deposit scheme కింద ఈ ఆ sbi auto sweep ద్వారా యాభై వేల వరకు గరిష్టంగా క్యాష్ అయితే పొందొచ్చు. ఇక sbi ఖాతాదారులు మీ డబ్బును సేవింగ్స్ అకౌంట్ లేదా ఫిక్స్డ్ డిపాజిట్లోకి ఎందుకు మారుస్తారు? M O D multi option deposit scheme ద్వారా మీరు మీ సేవింగ్స్ అకౌంట్లోని డబ్బులను ఆటో స్వీప్ ద్వారా యాభై వేల వరకు అయితే అదనపు వడ్డీ పొందొచ్చు. అంటే sbi ఖాతాదారులకు వడ్డీపై వడ్డీ అయితే లభిస్తుంది. sbi auto sweep option అనేది మనకి శాలరీ అకౌంట్, అలాగే వెల్త్ మేనేజ్మెంట్, అలాగే సేవింగ్స్ అకౌంట్ హోల్డర్స్కు వర్తిస్తుంది. అలాగే ఎన్ఆర్ఐ అకౌంట్స్ కూడా ఇది వర్తిస్తుంది. S B I multi option deposit scheme ద్వారా కస్టమర్లు సేవింగ్స్ అకౌంట్ ద్వారానే అధిక వడ్డీ పొందొచ్చు. ఎంఓడి స్కీమ్ ద్వారా సేవింగ్స్ ఖాతాలోని అదనపు డబ్బులు ఆటోమేటిక్గా ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలోకి వెళ్తాయి. దీంతో అధిక వడ్డీ వస్తుంది. ఒకవేళ సేవింగ్స్ ఖాతాలో సరిపడా బ్యాలెన్స్ లేకపోతే బ్యాంక్ ఆటోమేటిక్గా ఎంఓడి నుంచి డబ్బులను పొదుపు ఖాతాలోకి జమ చేస్తుంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి వడ్డీ కూడా జమ చేస్తారు. ఇందులో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది, అంటే వడ్డీ పైన వడ్డీ వస్తుంది. గడువు కన్నా ముందుగా తీసుకుంటే మాత్రం పెనాల్టీ పడుతుందని ఖాతాదారులు గమనించాలి. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారుల కోసం తీసుకొచ్చిన sbi auto sweep scheme. మీకు కూడా SBIలో ఎలాంటి అకౌంట్ ఉంది, అలాగే మీరు మీ బ్యాంకులో ఎంత బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.